గుంటూరు జిల్లా పరిధిలో కృష్ణానది కరకట్ట బలహీనంగా ఉన్న ప్రాంతాల్లో అధికారులు మరమ్మతులు చేస్తున్నారు. నీటిపారుదల శాఖ అధికారులు స్థానికులతో కలిసి కరకట్టకు గండ్లు పడకుండా రక్షణ చర్యలు చేపట్టారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే ప్రమాదం ఏర్పడిందని T.D.P. నాయకులు విమర్శిస్తున్నారు. గత ఐదేళ్లలో కరకట్ట మార్గంలో భారీ వాహనాలతో ఇసుక తరలించారని, దీనివల్లే కొన్ని చోట్ల కట్ట కుంగిపోయిందని ఆరోపించారు.
ఇంతకుముందు వచ్చినటువంటి 2009లో వచ్చినటువంటి 10,80,000 క్యూసెక్కుల హైయెస్ట్ ఫ్లడ్ ఏదైతే రికార్డ్ అయిందో దాని తర్వాత ఇప్పుడు హైయెస్ట్ ఫ్లడ్ రికార్డ్ అయింది. ఇప్పుడు కరకట్టకు మొత్తం మీద కూడా 0 నుంచి 1 అంటే 4 రీచ్ల కింద విభజించారండి. ఈ 4 అతి ముఖ్యమైనవిగా భావించాము. మిగతావన్నీ కూడాను మనకి ఫ్రీ బోర్డు లెవెల్ కంటే కిందనే ఉన్నాయి. వాటి ద్వారా ఏంటంటే ఎక్కడో లోపల ఉన్నటువంటి నివాస ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా రాత్రి ఖాళీ చేయించడం జరిగింది. ఇప్పుడు సపోజ్ మీకు రామచంద్రపురం అవతల ఒక 10 మంది ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి వ్యక్తులు ఉంటే వాళ్ళని కూడా ఖాళీ చేయించడం జరిగింది. వాళ్ళని కూడా ఏదైతే మనకి రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయో వాటిలో మనం జాయిన్ చేయడం తహసీల్దార్కి రాత్రి కూడా చెప్పడం జరిగింది. అట్లా జాయిన్ చేసి చేయడం జరిగింది. ఈ పాకెట్స్ వల్ల ఏంటంటే మనకి ఎప్పుడైతే peak flood flow flash flood వస్తుందో అప్పుడు మాత్రమే ఇవి కొంచెం ప్రమాదకరంగా మారుతాయనే ఉద్దేశంతో ప్రజల యొక్క మరి ఆస్తులు, స్థిరాస్తులు కానీ చరాస్తులు కానీ రక్షించాలనేటువంటి ఉద్దేశంతో ముఖ్యమైనదిగా భావించి ఈరోజు చర్యలు తీసుకోవడం జరుగుతున్నది.
మార్నింగ్ ఈ హోల్స్ అన్నీ పడటం చూసి మన స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చేసినప్పుడు ఇక్కడ ఇమీడియట్గా ఇసుక మాట్లాడటము, ట్రాక్టర్లు మాట్లాడటము, కంకర మాట్లాడటం అన్నీ చేసుకొచ్చి బస్తాలు తెప్పించి ఇవన్నీ కూడా చేసినందువలన ఇప్పుడు వరకు ఈ కంట్రోల్ అయిందని చెప్పుకోవాలి. భవిష్యత్తులో మొత్తం ఈ 6 కిలోమీటర్లు ఉంది ఇక్కడ వల్లభాపురం నుంచి కొండూరు వరకు. గత ప్రభుత్వం చేసిన ఇసుక నిర్వాహకం వలన చాలా గోతులు పడ్డాయి. అవన్నీ కూడా లెవెల్ పెంచి అన్ని సరిచేసి ఒకసారి ఫ్రమ్ విజయవాడ వారి దగ్గర నుంచి రేపల్లె వరకు దీన్ని స్ట్రెంగ్తన్ చేస్తే ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. గత 5 సంవత్సరాలు వచ్చినటువంటి ఆ ప్రభుత్వం చేసిన ఏ కార్యక్రమం చేయనందువల్ల ఈ పరిస్థితి ఎదుర్కొన్నాం ఈరోజు.